గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు హై స్కూల్ ప్రారంభం.
విద్యార్థులకు సులభంగా అర్థం చేసుకునుటకు ప్రతి క్లాస్ రూమ్ లో ఈ లెర్నింగ్, డిజిటల్ లెర్నింగ్ బోర్డ్స్ ద్వారా నేర్పించుట,
పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన ఎనభై కంప్యూటర్లతో కూడిన A C computer lab,
practical knowledge పెంపొందించుటకు పూర్తి స్థాయి సైన్స్ ల్యాబ్ సౌకర్యం సౌకర్యంతో హాస్టల్ వసతి.
సు ఇంటిని మైమరపించే రుచికరమైన బలమైన భోజన వసతి జరుగుచున్నవి.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Shri Gautami high school, Samskruthi campus, Addanki road, Darsi.
Cell numbers eight triple three nine zero five one zero two.
రాష్ట్ర ప్రభుత్వం తాజాగా పెంచిన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం Darsi నియోజకవర్గంలో ఈరోజు ఊరూరా చేపట్టారు. సచివాలయ సిబ్బంది లబ్ధిదారుల నివాసాలకు వెళ్లి పింఛన్ నగదును స్థానిక ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకుల చేతుల మీదుగా అందజేశారు. Darsi మండలం పాపిరెడ్డిపాలెంలో టీడీపీ నాయకులు మార్తల కోటిరెడ్డి, యలమందారెడ్డి పింఛన్లు పంపిణీ చేశారు. రామచంద్రాపురంలో టీడీపీ నాయకులు మారెళ్ల వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలోను, తాళ్లూరు మండలం నాగంపట్లపాలెంలో యాతం శ్రీనివాసరెడ్డి, నరసింహారెడ్డి ఆధ్వర్యంలోను, అలాగే తాళ్లూరు మండలం తూర్పు గంగవరంలో గోపిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, గుజ్జుల సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో పింఛన్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు.
వార్తలు కూడా నేను పంపిస్తాను అన్న, ఏముంది. అటుపక్క పోయినా నువ్వెందుకన్నా కష్టపడ్డా, మేము వేస్తానన్న.
Like, share, subscribe, and get notification.